బాడీ అప్పగిస్తే వాళ్ళకి కూడా కొంత స్వాంతన ఉంటుంది. తీసుకెళ్ళి మిగతా కార్యక్రమాలను దగ్గరుండి చేయించాలి.
బండి ఎవరు?
One of the working ఇది కదా పోలీస్ డిపార్ట్మెంట్, తగు విధంగా మనం కూడా వెళ్ళాలి అక్కడికి. అందుకు
వదులు.
రైటా. గత రాత్రి ద్రోణాచలం GRP ఓపీలో అనుకోని సంఘటన ఒకటి చోటు చేసుకున్నది. పి పెద్దయ్య ఈ GRPలో AR కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. ఈయన 1995వ సంవత్సరం APSP constable. 1995వ సంవత్సరంలో చేరిన తర్వాత 2017లో APSP నుంచి ARకి కన్వర్షన్ రావడం జరిగింది. SCR సిపిల్లో పనిచేస్తూ అక్కడి నుంచి డెప్యుటేషన్ మీద GRP ARకి వచ్చారు. అప్పటి నుంచి ద్రోణాచలం GRP ఓపీలో డ్యూటీలు నిర్వహిస్తున్నారు. నిన్న రాత్రి హుబ్లీ విజయవాడకు వెళ్ళేటట్టు ఎక్స్ప్రెస్లో గుంతకల్ నుంచి ద్రోణాచలం వరకు డ్యూటీ చేసి తిరిగి వచ్చారు. ఆ తిరిగి వచ్చే సందర్భంలో ఆయనకి ఇవ్వబడినటువంటి కేటాయించబడినటువంటి వెపన్ను SM carbine SMC దాన్ని తీసుకొని వచ్చి GRP ఓపీలో లాకప్ రూమ్లో ఉన్నటువంటి స్టోర్ దాంట్లో డిపాజిట్ చేయడం కోసం గాను దాన్ని తీసి ఆయన పెట్టేటువంటి సందర్భంలో పొరపాటున ఆ సేఫ్టీ క్యాచ్ నుంచి సింగిల్ అనేటువంటి మోడ్లోకి వెళ్ళటం జరిగింది. ఆల్రెడీ లోడెడ్లో ఉన్నటువంటి వెపన్ కాబట్టి దాంట్లోంచి ఒక రౌండ్ ఫైర్ అవడం జరిగింది. ఆయన యొక్క ఎడమవైపు దోడలోంచి లోపలికి రౌండ్ దూసుకొని వెళ్ళి ఆయన అక్కడక్కడే చనిపోవడం జరిగింది. ఈ సంఘటన అనుకోకుండా జరిగింది. దీని పట్ల ఇతర విషయాలు అంటే ఏమి లేవు. అలాగే వారికి భార్య, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వీళ్ళు కూడా వచ్చారు, చూశారు. ఎలాంటి అనుమానం ఇతర విషయాలు కూడా వ్యక్తం చేయలేదు. కాబట్టి అనుకోకుండా జరిగిన దుర్ఘటనగా దీన్ని భావిస్తున్నాము.